హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. Welcome back to our channel JAYASATYA VLOGS. మరో మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇది చాలా రోజుల కిందటి వ్లాగ్ అండి. సంక్రాంతిలో తీసానమాట. అమ్మాళ్ళ ఇంటి దగ్గర ఎప్పుడు వ్లాగ్స్ తీయలేదు కదండి, అందు గురించి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. నాకు అప్పుడు తెలియలేదండి, మామూలుగానే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. కానీ అదే అమ్మతో లాస్ట్ వీడియో అవుతుంది అనేసి నాకు తెలియలేదన్నమాట. మీకు తెలుసు కదండి, అమ్మ అయితే చనిపోయింది. ఇది అమ్మ ఉన్నప్పుడు అనమాట. సంక్రాంతికి వెళ్ళినప్పుడు ఒక రోజు ఆదివారం అనమాట ఇది. ఆ రోజైతే అమ్మ చేపల పులుసు చేసిందండి. ఇంకా వీడియోస్ ఏం పెట్టలేకపోయానండి అప్పుడు. ఇంకా వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడే ఏడుపు వచ్చేసింది అనమాట. ఇప్పటికైతే నెల అయిపోయింది, కానీ అప్పుడు వీడియో ఎడిటింగ్ చేద్దాం అనుకున్నా ఏడుపు వచ్చేసేది. అందు గురించి అయితే వీడియో షూట్ చేయలేకపోయాను, ఎడిటింగ్ చేయలేకపోయాను. ఈరోజు అయితే ఏదో ఒకలాగా పెడదాము, చాలా రోజులైంది కదా, నాకు గుర్తుగా కూడా ఉంటుంది మా అమ్మ వీడియోలు అనేసి ఏదో ఒకలా ఎడిటింగ్ అయితే చేశానండి. వాయిస్ ఓవర్ కూడా ఇస్తున్నాను. ఇప్పుడైతే అమ్మ చేపల పులుసు చేస్తుందండి. ఆ రోజు ఆదివారం అనమాట. నాన్న మార్కెట్కి వెళ్ళి చేపలు తీసుకొచ్చారు. అది నాకు ఇష్టం అనేసి చేపల పులుసు అయితే చేస్తుంది. మేము ఇంటి దగ్గర అయితే మేము ఎక్కువగా చేపల పులుసు అది పెట్టుకోమండి. మా ఆయనగారు తినకూడదు అనేసి చేపలు అయితే వండుకోమన్నమాట. అందు గురించి మీ ఇంటి దగ్గర నువ్వు ఎలాగో వండుకోలేవు కదమ్మా అనేసి చేపలు అయితే తెప్పించి ఇలాగ పులుసు చేస్తున్నారు అత్త కోడళ్ళు ఇద్దరును. నేను సరదాగా తీసుకున్నానండి. అదే నాకు మా అమ్మదే చివరి వీడియో అవుతుంది అనేసి నాకు అప్పుడు తెలియలేదు. ముందుగా అన్నీ వేపించుకున్నారండి. అందులో చేపలు అయితే ఇలా వేసుకుంటున్నారనమాట. చేపలన్నీ క్లీన్ చేసేసారండి. కొంచెం పసుపును సాల్ట్ వేసి. చికెన్ అయితే ఎప్పుడూ ఉంటుంది కదమ్మా, ఈరోజు చేపలు పులుసు చేస్తాను అలాగనేసి చేసింది అమ్మ. ఎంత నీరసంగా ఉన్నా కానీ వంట దగ్గర అయితే మాత్రం మాకు ఇష్టం వచ్చినట్టు అయితే వండేదండి. ఇంకా చాలా వీడియోస్ తీసానండి, కానీ అవి ఏవి పెట్టాలనిపించలేదు. ఇంకా ఈ వీడియో అయితే మా అమ్మ గుర్తు కింద నేను ఎప్పుడైనా వేసినప్పుడు చూసుకోవడానికి ఉంటుంది అనేసి ఇది అయితే పెడుతున్నాను అనమాట.
డాడీది పొట్ట కనపడుతుంది.
ఇక్కడ చూసారు కదండి తాత మనవరాలను. అప్పుడైతే ఇంకా స్టార్టింగ్లో అయితే చాలా ఏడుపు వచ్చేసేదండి.
అలా చేసేస్తారా?
వీడియో మామూలు వీడియోస్ చూసినా ఫొటోస్ చూసినా ఏడుపు వచ్చేసేది అనమాట.
అయ్యే బాగుంది చేపలు.
అందు గురించి వీడియో పెట్టలేకపోయేదాన్ని.
నాన్నది సగమే వస్తుందిరా. నువ్వు కుర్రాడు నీకేమి ఉండదు కదా మరి.
పెద్దమ్ముడు ఇలాగంటే ఇలాగను నాన్న అలాగనేసి అంటున్నాడు అనమాట. చింతమ్ముడండి నాన్న. అప్పుడే కుప్పలు నూరుసారండి, అవి ధాన్యం మూటలు అనమాట. ఇంకా భోజనం టైం అయితే అయిపోతుందండి. ఈ లోపు అయితే అమ్మ ఏదో బొమ్మ వేసేస్తుందండి సెల్లో చూసి. ఇంకా చిన్నదేదో మిగిలిపోయింది, అదైతే మా మరదలు వండుతుంది. మా అమ్మ దగ్గరే ఎప్పుడూ మా అమ్మ దగ్గరే కూర్చునేదాన్నండి. నేను అమ్మ దగ్గరికి వెళ్తే ఎక్కువగా అమ్మతోటే ఉండేదాన్ని అనమాట. నాకు అమ్మ అంటే అంత ఇష్టం, అమ్మకు నేనన్నా అంతే ఇష్టం. ఎంతసేపు నా దగ్గర కూర్చో అమ్మ, మాట్లాడమ్మా అనేది. ఇప్పుడు అమ్మ లేకపోయేసరికి ఏదో ఒంటరిదాన్ని అయిపోయినట్టు అయిపోతుంది అన్నమాట నాకు. ఇంకా నాకు వేరే ఫ్రెండ్స్ అవసరం లేదు, నైబర్స్ అవసరం లేదు అన్నట్టుగా మా ఇంటి దగ్గర ఉన్న పనులన్నీ అయిపోయాక మా అమ్మకి ఫోన్ చేసి మాట్లాడుకునేదాన్ని. ఇంక ఇప్పుడు అలాగేం లేదండి. ఇంకా ఇది ఆ రోజు మధ్యాహ్నం అండి. కొంచెం తోపు అయితే చేసిందనమాట. ఇంకా నడుము నొప్పి అంటున్నావు కదా, తోపు తిను, ఆరోగ్యానికి మంచిది, చేపల పులుసుతో తోపు బాగుంటుంది అనేసి తోపు కూడా చేసింది. ఆ రోజు సాయంత్రం అండి. ఇది మంచాలు సరిపోవట్లేదంటేను మా నాన్న మంచం చేయించాడనమాట. కొంచెం పెద్ద సైజు మంచమే అయిపోయింది ఇది. మామూలు ఈ మంచాలు అయితే 3 3 × 6 ఉంటుందేమో, 5, కానీ ఇది కొంచెం పెద్దదైపోయింది. పాత పెట్టి ఉంటే ఆ పెట్టి వేసేస్తున్నాం, కొత్త పెట్టి ఎప్పుడో కొందాంలే, ఇప్పుడు అందాకల్లా ఈ పెట్టి వేసేద్దాం అనేసి వేసేస్తున్నాం అనమాట. మా అమ్మ మెట్ల మీద కూర్చుంది, మా నాన్న నేను ఇలాగా వేస్తున్నాము. నాకు రాదు కానీ మా నాన్న చెప్తూ ఉంటే అలా వేస్తున్నాను అనమాట. ప్రతి ఆడపిల్లకి అమ్మాయి కదండి ఫస్ట్ అన్నీను. ఇంకా అమ్మతోటి అన్నీ చెప్పుకోగలదు అనమాట. నేను ప్రతిదీ మా అమ్మతోటి షేర్ చేసుకునేదాన్ని, బయట వాళ్ళతో ఎవరితోటి ఏం చెప్పేదాన్ని కాదు. మా ఆయన ఏమన్నా మా అత్త ఏమన్నా మా అమ్మతోటే చెప్పేదాన్ని. బయట వాళ్ళతో షేర్ చేసుకోవడం నాకు ఇష్టం ఉండేది కాదు. అందు గురించి మా అమ్మతో చెప్తే మా అమ్మ నాకు కొంచెం నా కోపం చల్లార్చేదనమాట.
రాదే చూడ.
సర్రా సర్రా
డాల్ఫిన్లు అయ్యి
నిజమే మరి.
ఇది ఆ రోజు సాయంత్రం అండి.
అని అంటున్నాడు కిరకోటి మయ్య నిన్న. ఏదో కొబ్బరి చెట్టు మొన్న మొన్న ఫోన్ చేసినప్పుడు.
నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎక్కువ వీడియోస్ తీయనండి. అక్కడికి వెళ్ళానంటే ఇంక
అదా
ఆ,
అలాగా సరదాగా
అడు
తినే.
ఆ,
మీ ఇద్దరితో తమ్మానేమో తమ్ముడు పైనకి
గడిచిపోద్ది అనమాట కాలం. వీడియోలు తీయాలన్న ఐడియానే రాదు
ఆహా.
వెళ్తే ఆ వారం వెళ్ళిపోయింది.
నాకు. అందు గురించి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎక్కువ వీడియోస్ ఏమి ఉండవు.
వాళ్ళిద్దరూ సరదాగా అలా కూర్చుంటే నాకు చిన్న వీడియో తీసుకోవాలనిపించింది. ఆ రోజు నైట్కి అండి పలావ్ చేశారు. పలావును చికెన్ గ్రేవీ లాగా, ఇది చికెన్ గ్రేవీ అండి. లైట్గా ఇంకా దగ్గరికి ఇంకబెట్టేశారనమాట. ఇది చికెన్ ఫ్రై. ఇంకా అమ్మున్నంత స్వతంత్రంగా ఇప్పుడైతే వెళ్ళలేం కదండి. తమ్ముడాలు రమ్మంటారు కానీ అమ్మున్నప్పుడు అంతే ఒకలా ఉంటుంది, ఇప్పుడు ఒకలా ఉంటుంది కదండి అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళడానికి. ఇదైతే అమ్మాలు సంక్రాంతికి తీసిన బట్టలు అనమాట. మా ఆయనగారు మా అబ్బాయి అయితే వేసేసుకున్నారు. మేమైతే ఇంకా బ్లౌజులు స్టిచ్చింగ్ అవ్వలేదు, స్టిచ్చింగ్కి ఇద్దామనేసి ఇక్కడే కుట్టించేస్తాను అన్నదండి. ఈసారి మోడల్స్ కుట్టించుతానమ్మా నీకు కూడా జాకెట్ మీ మరదలతో పాటు అలాగనేసి అన్నదని ఇంకా అక్కడే స్టిచ్చింగ్కి ఇచ్చేసాను అనమాట. మా అమ్మాయి కుట్టించిందండి జాకెట్ అయితేను. కుట్టించుతానన్నది, ఇంకా ఇవ్వలేదు అప్పటికి. అందు గురించి చిన్న వీడియోస్ అయితే తీసుకున్నాము. మా అమ్మాయికి అయితే లంగా ఓణి తీసింది ఆ రోజు చెప్పాను కదండి షాపింగ్ వీడియో అప్పుడు. ఇది నాకు మా అమ్మ తీసిన లాస్ట్ చీర అండి. ఇదే లాస్ట్ చీర అనమాట మా అమ్మ తీసింది. నాకు ఇలాగా బెల్ట్ శారీ టైప్ లేదనేసి మా మరదలకి నాకు అయితే ఇలా బెల్ట్ ఉన్నవి తీసుకుందనమాట, ఇద్దరికి ఒకే టైపు. ఇది నేను ఊరు వచ్చేస్తానని ప్రతిరోజు మా అమ్మే వేసేది నాకు మా మరదలకి జల్లు అక్కడ ఉంటే. నేను ఇంకా మా ఇంటికి వచ్చేద్దాం అన్నప్పుడు ఇలా జడేసి పువ్వులు అవి పెడుతుంది. ఎప్పుడు నాకు జల్లేసి పువ్వులు పెట్టడం అంటే మా అమ్మకి చాలా ఇష్టం. తర్వాత కూడా మా ఇంటికి తీర్థానికి వచ్చిందండి. ఇంకా అదే అనమాట మా అమ్మని చూడడం లాస్ట్. ఇంకా మా ఇంటికి తీర్థానికి వచ్చినప్పుడు కూడా మా అమ్మాయి రెడీ చేసింది.
డబ్బా ఇవ్వలేదా నీకు? ఏం లేదు.
చూసారు కదా ఎలా రెడీ చేసింది అప్పుడు ఆ రోజు మా ఊరు తీర్థం రోజు అండి ఇది. ఇంక ఇదే అండి మా అమ్మతో ఉన్నది లాస్ట్ అయితే ఇదే అనమాట.
నవ్వండి.
నాకు లాస్ట్లో ఫోన్ చేసి మా తమ్ముడాలు
ఫోటో తీయట్లేదు నేను.
వీడియోనే
చనిపోయిందని చెప్పలేదండి, ఆరోగ్యం బాగోలేదు ఒకసారి నువ్వు రా అక్క అన్నారు.
ఏమైనా మాట్లాడుకోండి.
తొందరగా పంపించాము తొందరగా.
వెళ్ళేసరికి మా అమ్మ లేదనమాట.
మంచి బట్టలు వేయించు. ఈరోజు చూడు ఎలాంటి బట్టలు వేసుకున్నారు.
ఇంక ఇదే లాస్ట్ వీడియో, లాస్ట్ స్పర్శ కూడా ఇంక అదే అనమాట.
వాళ్ళు చెల్లించవచ్చు.
పర్లేదులే,
నాకు చూడకి ఎటు చూడు.
జాగ్రత్త చూడతాను.
నీకసనా?
మనం మామూలుగా ఉన్నట్టు ఉండాలి.
ఎన్ని రోజులున్నా ఇంకా చాలా రోజుల నుంచి పెడదాం అనుకుంటున్నాను, వీడియో చూసేసరికి ఏడుపు వచ్చేస్తుంది అనేసి మళ్ళీ పెట్టలేదు.
డాడీ తాతకి వెళ్ళిపోదా? అమ్మమ్మ వెళ్ళేటప్పుడు ఇంక నువ్వు వెళ్ళి.
ఇప్పటికీ కూడా ఇంకా అలాగే ఉందన్నమాట నాకు.
ఈరోజు ఏదో ఒకలా ధైర్యం చేసి అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ఏమనుకోవద్దండి. ఏం మాట్లాడుతున్నానో నాకే తెలియట్లేదు అనమాట. ఎవరు ఏమనుకోవద్దు. నాకు మా అమ్మది ఒక గుర్తు కింద ఉంటుందనేసి వీడియో పెట్టుకుంటున్నాను అనమాట. మా అమ్మతో గడిపిన చివరి క్షణాలు అనమాట అయ్యి. ఆ రోజుకి తెలియదండి మా అమ్మతో గడిపిన లాస్ట్ ఈ మాటలు అనేసి. మా అమ్మకి బాగోలేదండి, హెల్త్ బాగోలేదనమాట. కిడ్నీలు రెండు ఫెయిల్ అయిపోయాయి, డయాలసిస్ జరుగుతుంది. ఇది స్టార్టింగ్ అప్పుడే చెప్పారు 4-5 సంవత్సరాలకు మించి ఎక్కువ అవ్వదు అలాగని. కానీ ఇంకా మా అమ్మ బాగుందిలే అనుకున్నాం, కానీ ఇంత సడన్గా అవుతుందని తెలీదు. కిడ్నీలు రెండు ఫెయిల్ అయ్యాయి అనేటప్పటికి మాకు సగం బలం తగ్గిపోయిందండి. అయితే ఎప్పటికైనా తప్పదు అనుకున్నాము, కానీ ఇంత తొందరగా ఇది అవుతుందని తెలియదు అనమాట. ఇంకా మా చింతమ్ముడికి పెళ్ళయ్యి, మా అమ్మ కూడా అదే అనేది, చింతమ్ముడికి పెళ్ళయ్యే వరకు నేను బాగానే ఉంటానమ్మా అనేది. కానీ మన చేతిలో ఏమి ఉండదు కదండి, ఆయన ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళిపోవడమే అనమాట. మా చింతమ్ముడికి అయితే ఇంకా పెళ్ళి అవ్వలేదండి. పెద్ద తమ్ముడికి పెళ్ళయింది కానీ చింతమ్ముడికి పెళ్ళి అవ్వలేదు. ఆడిది ఒక్కడిదే బాధ్యత మిగిలిపోయిందండి. మా అమ్మ అన్ని బాధ్యతలు తీర్చేసుకుంది. నా అయితే మరీనండి. మా అమ్మాయి మెచ్యూర్ అయినప్పుడు, తర్వాత నేను ఇంట్లో దిగినప్పుడు నా వరకు అయితే అన్ని బాధ్యతలు తీర్చేసుకుంది. మా చిన్న తమ్ముడిది మాత్రమే పెళ్ళి ఒకటి మిగిలిందండి. ఆ బాధ్యత కూడా తీరితే బాగుండు, మరి అది తీరకుండానే చనిపోయిందనమాట. మా అమ్మ కూడా అదే అనేది అనమాట. ఎప్పుడు ఫోన్ చేసినప్పుడు చిన్న తమ్ముడికి 4 అక్షంతలు వేసేస్తే కన్నారుడానికి నా బాధ్యత తీరిపోద్దమ్మా, తర్వాత నేను ఇంకా హాస్పిటల్కి వెళ్ళను అలాగనేది. హాస్పిటల్కి వెళ్తే నరకం అండి, అక్కడికి వెళ్ళకుండా ఉండాలి, అందరూ ఆరోగ్యం కాపాడుకోవాలండి. హాస్పిటల్కి వెళ్ళామంటే అదొక నరకం అనమాట. చేతులు కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి అనేది. తమ్ముడికి పెళ్ళయ్యే వరకే హాస్పిటల్కి వెళ్తాను, తర్వాత వెళ్ళను అనేది. కానీ తమ్ముడికి పెళ్ళయ్యే వరకు కూడా ఉండలేదండి. ఈరోజు నేను వాయిస్ ఓవర్ ఎలాగెత్తున్నాను అనేది కూడా నాకు తెలియట్లేదండి, ఏదో ఒకలా చెప్పేస్తున్నాను, ఏమనుకోవద్దు. మా అమ్మ అయితే తిరిగి రాని లోకాలకైతే వెళ్ళిపోయిందండి.
మా అమ్మని కాపాడుకుందామని మా వంతు ప్రయత్నం అయితే మేము చేసామండి. కానీ మనం ఒకటి తెలిస్తే దేవుడు ఒకటి తెలుస్తాడు కదా, అందు గురించి మా వల్ల అయితే కాలేదన్నమాట. ప్రతి ఆడపిల్లకి తల్లే సగం బలం కదండి. నాకైతే సగం బలం పోయినట్టుగా అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మనమైతే మళ్ళీ మరో మంచి వీడియోతో కలుసుకుందామండి.